ఎన్నికల సంఘం వాళ్ళు కొత్త అధికారులు నియమించారండి. తీసేసినటువంటి, బదిలీ చేసినటువంటి ఇద్దరు అధికారుల స్థానంలో ఎవరిని బదిలీ చేసింది? ఇంటెలిజెన్స్ డీజీపీగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఒకరు, రెండో వ్యక్తి విజయవాడ పోలీస్ కమిషనర్ క్రాంతి రాణా టాటా. వీరిద్దరిని తక్షణమే బాధ్యతల నుంచి తప్పించాలని చెప్పారు. ఆ విధంగా తప్పించారు. ఇప్పుడు వాళ్ళ స్థానంలో కొత్తగా ఇద్దరు నియమించారు. ఎవరు ఇద్దరంటే, ఒకరు ఇంటెలిజెన్స్ డీజీపీగానేమో కుమార్ విశ్వజిత్ గారు, అలాగే విజయవాడ పోలీస్ కమిషనర్గానేమో పిహెచ్డి రామకృష్ణ గారు. వీళ్ళిద్దరూ కూడా వివాదాస్పదులు కాదు, ఏ పార్టీతోనూ అంటకాగినట్టుగా చరిత్ర లేదు వీరిద్దరికి. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ రెండు విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఒకటేంటంటే, ఎందువల్ల ఇంతవరకు డీజీపీ గారిని మార్చటం లేదు అనేది ఒక ఇష్యూ. చాలా కాలంగా ఏమిటంటే, డీజీపీ గారు ఇన్ఛార్జ్ డీజీపీ, ఆయన పూర్తి స్థాయి డీజీపీ కాదు. ఇన్ఛార్జి డీజీపీగా ఉన్నారంటే ముఖ్యమంత్రి గారి దయాదాక్షిణ్యాల మీద ఆయన డీజీపీగా ఆ పదవిలో కొనసాగుతున్నారు, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు. కాబట్టి ఎన్నికల సమయంలో ఆయన ముఖ్యమంత్రి గారికి, ఆయన పార్టీకి అనుకూలంగా పనిచేస్తారు అని అనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సరే, ఆయన గతం నుంచి కూడా అధికార వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు అనే ఆరోపణలు చాలా ఉన్నాయనుకోండి. బట్ థియరటికల్గా మాట్లాడినా కూడా ఆయన పూర్తి స్థాయి డీజీపీ కాదు కాబట్టి, దాదాపు 2 సంవత్సరాలుగా ఆయన ఇన్ఛార్జి డీజీపీగానే కొనసాగుతున్నారు కాబట్టి, ఆ పదవిలో ఆయన పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి, ఆయనకంటే సీనియర్లని విస్మరించి వాళ్ళని పక్కన పెట్టి రాజేంద్రనాథ్ రెడ్డి గారికి ఈ పదవిని ఇచ్చారు కాబట్టి ఇందులో కొంచెం తేడా ఉంది అనేది ఎవరికైనా అర్థమవుతుంది. సో ఆ నేపథ్యంలో డీజీపీ గారిని అక్కడి నుంచి బదిలీ చేసి మరొక నా స్థానంలో నియమిస్తే ఎన్నికలు బాగా జరుగుతాయి అనేది ఒకటి. అది జరగలేదు ఇంతవరకు. రెండవది, వీరిద్దరిని బదిలీ చేసినప్పుడు కొత్తగా ఎవరిని పెట్టాలో ఒక ప్యానల్ పంపించాలండి. ఎవరు పంపించాలి? చీఫ్ సెక్రటరీ గారు పంపించాలి ఎన్నికల సంఘానికి. ఎందుకంటే ఎన్నికల సంఘానికి తెలియదు కదా ఈ రాష్ట్రంలో ఎవరెవరు ఉన్నారు ఏమిటి అని. సో ఒక్కొక్క పొజిషన్కి 3 పేర్లు పంపించాలి. ఆ పంపించిన 3 పేర్లలో వీళ్ళిద్దరూ ఉన్నారు, కుమార్ విశ్వజిత్ గారు అలాగే పిహెచ్డి రామకృష్ణ గారు. అయితే డీజీపీ ఇంటెలిజెన్స్ పోస్టు కోసం పంపించినటువంటి 3 పేర్లలో ఒక పేరు ఏమిటంటే సిఐడి అధిపతిగా ఉన్నటువంటి ఎన్ సంజయ్ గారు. ఈ ఎన్ సంజయ్ గారు పూర్తిగా అధికార పార్టీకి అడుగులకి మడుగులుత్తుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తే అది చేస్తాడు. ఈయన పని ఏమిటంటే ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం, లేక అధికార పార్టీని విమర్శించే వాళ్ళని ఇంక్లూడింగ్ మీడియాని, ఈనాడుని, వీళ్ళ మీద కేసులు పెట్టడం, దాని గురించి ప్రెస్ మీట్లు పెట్టడం, ఇవన్నీ గతంలో చాలా చూసాం. అటువంటి వ్యక్తి పేరుని మళ్ళీ ఈ ప్యానల్లో పెట్టారు జవహర్ రెడ్డి గారు. అయితే ఎన్నికల సంఘం వాళ్ళు పట్టించుకోలేదనుకోండి, ఆయన పేరుని పక్కన పెట్టారు. కానీ అసలు ఆ ప్యానల్లో ఆయన పేరుని చేర్చడమే విశేషంగా చెప్పుకోవాలి. అంత స్పష్టంగా ఎన్ సంజయ్ గారికి ఆ రికార్డు ఉన్నది.
ఏమిటా రికార్డు? ఆయన అసలు ఆ పదవిలో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు, అది ఓకే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పదవిలో పెట్టుకుంటాడు సంజయ్ గారిని. కానీ ఆ పదవిలోకి వచ్చినప్పటి నుంచి సంజయ్ గారు చేసినటువంటి ఏకైక పని ఏమిటంటే మార్గదర్శి పేరుతోటి రామోజీరావు గారిని వేధించటం, ఇక చంద్రబాబు నాయుడు గారి మీద ఇతర తెలుగుదేశం పార్టీ నాయకుల మీద రకరకాల కేసులు సిఐడి పేరుతో పెట్టి దాని గురించి ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయ నాయకుల కంటే ఎక్కువ మాట్లాడడం, ఇది కదా జరిగింది. కానీ ఆయన పేరును పెట్టారు జవహర్ రెడ్డి గారు, అదొక విశేషం. ఇక మూడవది, పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఇన్సైడర్స్ చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు నిఘా అధిపతిగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అక్కడి నుంచి బదిలీ చేశారు, బాగానే ఉంది. కొత్తగా కుమార్ విశ్వజిత్ గారిని పెట్టారు, బాగానే ఉంది. విశ్వజిత్ గారు ఇప్పుడు దాకా పాపం సైడ్ లైన్లో ఉన్నారు, ఆయన రైల్వేస్లో ఉన్నారు. అంటే అర్థం చేసుకోవచ్చు, ఆయన బహుశా నాన్ కాంట్రవర్షియల్ అయి ఉంటాడు, చెప్పిన మాట వినడు, ఈయన మనం చెప్పినట్టు చేయించుకోలేము, ఈయన చేత మనకు అనుకూలంగా పనిచేయడని చెప్పి పక్కకు తోసేశారు ఆయన్ని. ఆయన ఏదో రైల్వేలో పనిచేసుకుంటున్నారా. రామకృష్ణ గారేమో ఏసీబీలో డైరెక్టర్గా ఉన్నారట. ఏమైనప్పటికీ వాళ్ళు కాంట్రవర్షియల్ కాదు కాబట్టి వాళ్ళు ఉన్నారనుకోండి. అయితే ఇప్పుడు విశ్వజిత్ గారిని చేశారు డీజీపీ ఇంటెలిజెన్స్గా. కానీ చాలామంది చెప్పేది ఏమిటంటే, విశ్వజిత్ గారిని చేసినప్పటికీ డీజీపీ ఇంటెలిజెన్స్గా వ్యవస్థని పైనుంచి కింద వరకు కూడా సీతారామాంజనేయులు గారు ఇంతకాలం పాటు తన కంట్రోల్లో, తన అదుపులో పెట్టుకున్నాడు, తన అరచేతిలో పెట్టుకున్నాడు. పైనుంచి కింద వరకు ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఆ ఇంటెలిజెన్స్ విభాగంలో వాళ్ళందరూ ఇప్పటికీ కూడా కుమార్ విశ్వజిత్ గారు వచ్చిన తర్వాత కూడా ఈ ఎన్నికల టైంలో సీతారామాంజనేయులు గారు ఎక్కడున్నా సరే ఆయనకే పరోక్షంగా అనధికారికంగా రిపోర్ట్ చేస్తారు అని. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పార్టీకి ఈ ఇంటెలిజెన్స్కి సంబంధించి సమాచారం అంతా కూడా ఎప్పట్లాగానే వస్తూ ఉంటుంది. అంటే వ్యవస్థలను ఆ రకంగా వాళ్ళు ఆక్రమించేశారండి వైఎస్ఆర్సీపీ వారు. ఎందుకంటే పైన ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీపీ మాత్రమే కాదు, లేక పోలీస్ డీజీపీ మాత్రమే కాదు, లేకపోతే పోలీస్ కమిషనరే కాదు, కింది స్థాయి వరకు డిఎస్పి, సిఐ, ఎస్ఐ వరకు కూడా తమకి ఎవరు కావాలో వాళ్ళని పెట్టుకున్నారు గడిచిన 4-5 నెలల కాలంలో. దానితోటి వ్యవస్థ అంతా కూడా కుళ్ళిపోయి ఉంది. కాబట్టి కుమార్ విశ్వజిత్ గారిని ఇప్పుడు డీజీపీ ఇంటెలిజెన్స్గా పెట్టినా కూడా కింది స్థాయిలో పెద్దగా ఏమీ మార్పు ఉండకపోవచ్చు అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి ఇన్సైడర్స్ యొక్క అభిప్రాయం. వాలంటీర్లు పింఛన్ల వ్యవహారం ఎట్లా జరిగిందో లాస్ట్ మంత్ అంతా చూసామండి. ఈ వాలంటీర్లని ఈ పనిలో ఉంచకూడదు, ఎందుకంటే వీళ్ళందరూ నేరుగా వైసీపీ కోసం పనిచేస్తున్నారు, ఎక్కువ మంది పనిచేసే విధంగా వ్యవస్థను అట్లా రూపొందించారు జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల వాళ్ళని పక్కన పెట్టాలి అంటే ఎన్నికల సంఘం ఆ ప్రకారం పక్కన పెట్టింది. దానిని నెగిటివ్గా చూపించడానికి ఇదంతా ప్రతిపక్షాలు వీళ్ళందరూ కలిసి చేశారు అని జనంలోకి నెగిటివ్గా తీసుకెళ్ళడానికి అధికార పార్టీ వారు ఏం చేశారు, లాస్ట్ మంత్ అంటే ఏప్రిల్లో ఇవ్వాల్సినటువంటి పింఛన్ల వ్యవహారంలో జనానికి డబ్బు అందకుండా కావాలని ఉద్దేశపూర్వకంగా చేశారు. అందుకు సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు తోడ్పడ్డారు అనేది ఆరోపణ. దాంతోపాటు ఆ సెర్ప్ అనేటువంటి సంస్థ ఎవరైతే ఈ పింఛన్లు ఇవన్నీ రిలీజ్ చేస్తారో అక్కడ ఆయన పేరు మురళీధర్ రెడ్డి గారు అనుకుంటాను ఆయన, అలాగే సీఎం ఆఫీస్లో ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి ఉద్దేశపూర్వకంగానే ఇబ్బందులు పెట్టారు. ఇబ్బందులు పెట్టి తద్వారా ఏమిటి, రాజకీయ లబ్ధి పొందాలి, ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు, లేక అపోజిషన్ పార్టీస్ వాళ్ళు చేశారు, మీకు డబ్బులు రాకుండా చేశారు అని మళ్ళీ అదే వాలంటీర్ల చేత అక్కడ మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు లేటెస్ట్గా నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి ఒక లెటర్ రాశారండి. ఏమిటంటే, ఈసారి పింఛన్ల పంపిణీ మీ పర్యవేక్షణలో జరగాలి, లేకపోతే ఇవి సక్రమంగా అందేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మే 1న మళ్ళీ అందాలి కదా, వచ్చేస్తుంది దగ్గరికి. కానీ ఇంతవరకు కూడా దానికి తగిన ఏర్పాట్లు చేసినటువంటి వ్యవహారం ఏమీ కనిపించడం లేదు. లాస్ట్ టైం కూడా ఏప్రిల్ 3వ తేదీన యాక్చువల్గా డబ్బులు రిలీజ్ చేశారు. డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 4-5 రోజులు పడుతుంది అందరికీ ఈ డబ్బులు అందించడానికి. ప్లస్ లాస్ట్ టైం కావాలని ఉద్దేశపూర్వకంగా అంతకుముందు ఇళ్ళకి వెళ్ళి ఇచ్చేవాళ్ళు కదా, అట్లా కాకుండా వాళ్ళందరినీ కూడా సెక్రటేరియట్ ఆఫీసులకు పిలిచి మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవాలని చెప్పారు. ఈ మన్ను టెండల్లో వాళ్ళంతా రాలేక నానా రకాలుగా ఇబ్బంది పడ్డారు. దాన్ని వైసీపీ రకరకాలుగా చిత్రీకరించింది, మనం చూసాం విజువల్స్లో కూడా. వైసీపీ జెండాలు పట్టుకొని లేక నల్ల జెండాలు పట్టుకొని ముసలి వాళ్ళందరినీ మంచాల మీద మోసుకొని రావడం వైసీపీ స్థానిక నాయకులు. ఆ సినారియో మళ్ళీ రిపీట్ అవుతుంది ఈసారి కూడా. అట్లా రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఎన్నికల సంఘం వారు దీనిని టేకప్ చేయాలి, వాళ్ళ పర్యవేక్షణలో ఈసారి జరగాలి. మీరు సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గారిని ఇతర అధికారులను ఆదేశించాలి. డబ్బులు మే 1వ తేదీనే రిలీజ్ చేయాలి. ఈ వృద్ధాప్య పెన్షన్లు అన్నీ కూడా దానికి అవసరమైన డబ్బు ఎంతైతే ఉంటుందో అంతా కూడా మీరు 1వ తేదీనే రిలీజ్ చేయాలి ముందే. అంతేకాదు ముందుగానే ఏర్పాట్లు చేయాలి. వాలంటీర్లు లేకపోయినంత మాత్రాన అందరికీ డబ్బులు పంపిణీ చేయడం కష్టమేమి కాదు. ఎందుకంటే ప్రభుత్వంలో బోల్డ్ అంతమంది ఉద్యోగులు ఉన్నారని చెప్పి ఇంతకుముందు గతంలో అందరూ లెక్కలు చెప్పారు. బోల్డ్ లెక్కలు ఉన్నాయి, సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, చాలా రకాల ఎంప్లాయీస్ ఉన్నారు. గవర్నమెంట్కి ఏ రకంగా ఇబ్బంది లేదు మనుషుల విషయంలో. అవసరమైనంతమంది మనుషులు ఉన్నారు గవర్నమెంట్ చేతిలో, పంపిణీ చేయాలి ఇంటికి వెళ్ళి అంటే. కాబట్టి ఇంటికి వెళ్ళి పంపిణీ చేసే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, తగిన ఆదేశాలు ఇవ్వాలి ఇప్పటికే అని చెప్పి ఒక సుదీర్ఘమైన లేఖని సిఈసి రాజీవ్ కుమార్ గారికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రాశారండి. కాబట్టి ఈసారి లాస్ట్ టైం జరిగినటువంటి ఆ ఫియాస్కో అంటారు, అట్లా మళ్ళీ జరగకుండా ఈసారైనా సక్రమంగా జరగాలి. దీన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ వైసీపీ వారు రాజకీయ లబ్ధి పొందకూడదు అనేటువంటి ఉద్దేశంతో ముందుగానే మేలుకొని చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. ఇప్పుడు ఏ విధంగా స్పందిస్తుంది ఎలక్షన్ కమిషను, ఈసారైనా జవహర్ రెడ్డి గారు తగిన జాగ్రత్తలు తీసుకుంటారా లేదా అనే విషయాలు చూడాలి మనం.